హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్లో ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన మనసులో ఉన్న ఉద్దేశం ఏమిటి, ఈ పర్సన్ మీకు contact అవ్వాలనుకుంటున్నారా లేదా, మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చండి. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, మీరు ఎప్పుడైనా ఈ రీడింగ్ చూడొచ్చు అనమాట. ఓకే, అండ్ మీరు వీడియో చూసే టైంలో ఈ పర్సన్ తన మనసులో అసలు ఏం ఫీల్ అవుతున్నారు, తన మనసులో అసలు మీకు contact అవ్వాలని ఈ పర్సన్ మనసులో ఉందా లేదా అనేది మనం చూడబోతున్నాం. ఓకేనా? ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్, అది అర్థం చేసుకోండి. ఓకేనా? అండ్ మీకు కనుక ఈ మెసేజెస్ రెజొనేట్ అయితేనే తీసుకోండి, ఒకవేళ రెజొనేట్ అవ్వలేదు అంటే స్కిప్ చేసేయండి. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ గైడ్ చేయండి. ఈరోజు మా వ్యూవర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు? Five of pentacles. ఈ పర్సన్ ఎందుకో చాలా సాడ్గా ఉన్నారండి. మీరు వీడియో ఎప్పుడైతే చూస్తున్నారో ఆ టైంలో ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారనమాట. మిమ్మల్ని కోల్పోతున్నాను అనే భయం ఉంది, బాధ ఉంది, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంది తనలో. మీరు తన జీవితంలో లేక తను చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, మీతో తను రిలేషన్లో ఉన్నప్పుడు ఈ పర్సన్ చాలా పౌరుషంగా ఉండడం కానీ, అండ్ కొంచెం పొగరుగా ఉండడం కానీ, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉండడం కానీ చేయొచ్చు. సో మీరు ఎప్పుడైతే మూవ్ ఆన్ అయిపోదాము, ఇంకా ఈ పర్సన్ తన యాటిట్యూడ్ని మీరు భరించడం చాలా కష్టమని మీరు ఎప్పుడైతే ఫీల్ అయ్యి బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారో ఆ టైంలో ఈ పర్సన్ తన పరిస్థితి అనేది ఏం బాగుండడం లేదనమాట. చాలా సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అండ్ తన పరిస్థితి చూడండి, తను ఇక్కడ మనీని కోల్పోయారు, పర్సన్ని కోల్పోయారు. సో తను ఇంకా ఏమీ బాగాలేదనమాట. తను అన్నీ కోల్పోయి ఒక ఎడారిలో ఉంది తన జీవితం అనే విధంగా తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, ఎందుకు ఈ పర్సన్ అన్ని కోల్పోతున్నారు అంటే తనకి చాలా కోపం ఉండడం, చాలా మొండితత్వం ఉండడం, తను ఏదనుకుంటే అదే చేయడము, తనే రైట్ అనుకోవడం, తను ఎన్ని తప్పులు చేసినా సరే తనే రైట్ అనుకోవడం, ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట తనది. ఓకే, దాని వలన ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ వలన తను అన్ని కోల్పోతున్నారనమాట ఈ పర్సన్. ఓకే, చాలా డేంజరస్ జోన్లో ఉన్నారు ఈ పర్సన్ కొంతమందికి అని చెప్పొచ్చండి. ఓకే, అంటే తను చాలా మూర్ఖత్వంగా తను ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో కూడా అర్థం కాదనమాట. కొన్ని కొన్నిసార్లు తను తీసుకున్న నిర్ణయాలు తనని ఇబ్బందికి గురి చేస్తాయన్నమాట. ఓకే, అన్ని కోల్పోవడం కానీ, ఇటు డబ్బులు కానీ, మనీ కానీ, పర్సన్ని కానీ, ఫ్యామిలీలో ఇబ్బందులు కానీ అలాగనమాట. తనకు తనే ఎక్కువగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుంటారండి పర్సన్. ఓకే, తర్వాత గిల్టీగా ఫీల్ అవుతారనమాట. ఓకే, ఈ పర్సన్కి అయితే అర్థమవుతుందండి, తన కోపం వల్లనే తను మిమ్మల్ని దూరం చేసుకున్నాను అండ్ ఇప్పుడు మాత్రం తను ఒంటరి అయిపోయారు అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీ గురించి కూడా తను ఎదురు చూస్తూ ఉన్నారండి. ఓకే, మీరు ఈ పర్సన్కి కాంటాక్ట్ అవుతారేమో అనే ఉద్దేశంతో అండ్ ఆ ఎనర్జీలో ఉన్నారనమాట. మీరే తనకి కాంటాక్ట్ చేస్తారేమో అనే విధంగా తను మీ గురించి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఓకే, ఇన్ని రోజులు ఈ పర్సన్ తన కోపం వలన, తన మొండితత్వం వలన మిమ్మల్ని దూరం చేసుకుని ఉంటే, ఒకవేళ ఈ పర్సన్ అండ్ తను వేరే వారి మాటలు కూడా వినేసి మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉంటే కూడా ఈ పర్సన్ వారందరినీ తను ఇగ్నోర్ చేసి ఇప్పుడు తన లైఫ్లో మీరు ఉండాలి అనే ఎనర్జీస్లో ఉన్నారండి. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అంటే కూడా ఈ పర్సన్కి కొంచెం భయం అయితే ఉందండి. కొంచెం భయం ఉంది ఈ పర్సన్కి. అంటే ఒకవేళ ఈ పర్సన్ మీ లైఫ్లో రావడానికి తను యాక్షన్ తీసుకున్నా, మీరే ఈ పర్సన్ని ఇంకా నువ్వు నాకు అవసరం లేదు, సో నా జీవితంలో నేను ఉంటాను అనే విధంగా మీరే మాట్లాడేస్తారేమో, తన మీద మీకు చాలా కోపం ఉందేమో అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. చాలా సాడ్గా కూర్చొని ఉన్నారండి ఈ పర్సన్. చాలా సాడ్గా ఉన్నారనమాట ఈరోజు. తన పరిస్థితి ఏమీ బాగోలేదు. మేబీ ఇక్కడ తను ఏదైనా వర్క్లో ఉన్నా తను వర్క్ విధంగా కూడా తను ఫోకస్ చేయలేకపోతున్నారు ఇక్కడ. ఓకే, చాలా సాడ్గా అయితే కూర్చొని ఉన్నారండి మీ పర్సన్. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఈరోజు ఈ పర్సన్కి చాలా ఉందన్నమాట. మీరు రీడింగ్ ఎప్పుడైతే చూస్తారో అప్పుడు ఈ పర్సన్ ఫీలింగ్స్ ఈ విధంగా ఉండబోతున్నాయండి. ఓకే, ఇక్కడ మీ వాల్యూ ఈ పర్సన్కి తెలిసి వస్తుంది కొంచెం కొంచెం అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, తన ఎమోషన్స్ ఈ పర్సన్ చాలా హోల్డ్ చేసుకున్నారండి. వారి లైఫ్లో మీరు రాకుండా, తను మీ లైఫ్లోకి రాకుండా తను చాలా హోల్డ్ చేసుకున్నారనమాట. తను ఒంటరిగా ఉండాలి, తన లైఫ్లో తను హ్యాపీగా ఉండాలి అనుకున్నారు. కానీ తను హోల్డ్ చేసుకుని హోల్డ్ చేసుకుని అంటే మిమ్మల్ని దూరం పెట్టి దూరం పెట్టి ఇంకా తనే అలసిపోతున్నారనమాట. తను దూరం పెట్టి తను ఏమైనా హ్యాపీగా ఉన్నారా అంటే తన పరిస్థితి కూడా ఏం హ్యాపీగా లేదండి. చూడండి ఇక్కడ Five of Pentacles and Queen of Swords.
తను మిమ్మల్ని ఎప్పుడైతే దూరం పెట్టారో అప్పుడు మీరు ఒక క్వీన్ లాగా తయారైపోయారనమాట. అంటే మీ ఎనర్జీస్ ఈ పర్సన్కి ఇవ్వకుండా తన నేచర్ ఏంటో మీకు అర్థమై తనకి దూరంగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఓకే. అప్పుడు ఈ పర్సన్కి అర్థమైంది ఏంటంటే తన నేచర్ ఏంటో మీకు అర్థమైపోయింది, ఈ పర్సన్ ఎలాంటి వారు అనే విధంగా తనకి భయం అనేది మొదలైందనమాట. ఓకే. కానీ యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ పర్సన్కి మీ మీద లవ్ అయితే ఉందండి. ఓకే. కానీ మొండితత్వం, కోపం ఎక్కువ, దాని వలన ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకుంటున్నారండి. ఓకే. కొంతమంది ఒక లేడీ పర్సన్ వలన కూడా మిమ్మల్ని దూరం చేసుకుంటున్నారనమాట. వారు ఎవరైనా ఉండొచ్చండి. మీరు పెళ్ళైన వారితో డీల్ అవుతూ ఉండొచ్చు, వారి లైఫ్ పార్ట్నర్ కావచ్చు, వారి మదర్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, అలా లేదా తన లైఫ్లో ఇంకెవరైనా ఉండొచ్చు అనమాట. ఓకే. వారు ఈ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారనమాట. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి వారికి అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఓకే. ఈ పర్సన్కి ఏదో వారు కూడా బ్లాక్మెయిల్ కూడా చేస్తూ ఉండొచ్చండి. ఓకే. చాలా మానసికంగా ఈ పర్సన్ బాధపడతా ఉన్నారు. అండ్ తను మీ లైఫ్లోకి రాకుండా తను హోల్డ్ అయితే చేసుకున్నారండి. తన ఎమోషన్స్ తను హోల్డ్ చేసుకోవడము, మీ మీద ప్రేమ ఉన్నా లేనట్టుగా నటించడం అయితే చేశారు. కానీ ఇప్పుడు మానసికంగా బాధపడతా ఉన్నారనమాట. ఇంకా తను ఇంకా భరించలేకపోతున్నారనమాట. ఇంకా ఎన్ని రోజులు హోల్డ్ చేసుకుంటారు, హోల్డ్ చేసుకోలేకపోతున్నారనమాట. ఓకే. ఏదో ఒక రోజు బయట అయితే పడుతుంది కదా, అదే పరిస్థితి ఈ రోజు ఉందండి ఈ పర్సన్కి. ఓకే. ఈ పర్సన్కి ప్రజెంట్ టైంలో కూడా తన ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఓకే. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ తన మనసుకి ఏమనిపిస్తుంది అంటే మీరే రైట్ పర్సన్ అనే విధంగా అనిపిస్తుంది. ఓకే. ఈ పర్సన్ ముందు ప్రజెంట్ టైంలో చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. సో తను కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు ఈ పర్సన్. ఏది చూస్ చేసుకోవాలి, ఏం చేయాలి, అండ్ మీ విషయంలో కూడా తను సరైన డెసిషన్ ఏది రైట్ ఏది రాంగ్, మళ్ళీ ఏదైనా డెసిషన్ తీసుకుంటే మళ్ళీ తను తప్పుల కాలు వేసిన వారు అవుతారేమో, ఆల్రెడీ ఒకసారి మోసపోయి ఉన్నారు, ఒకసారి మిమ్మల్ని దూరం చేసుకుని ఉన్నారు, మళ్ళీ ఇంకోసారి ఇలాంటి తప్పు జరిగితే ఇంకా పూర్తిగా తనకి మీరు దూరం అయిపోతారేమో అనే భయం, టెన్షన్ ఈ పర్సన్ మనసులో అయితే ఉందండి. ఓకే. మీరు స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మేబీ ఇక్కడ ఈ పౌర్ణమి తర్వాత ఈ పర్సన్లో చాలా ట్రాన్స్ఫర్మేషన్ ఏదో అయినట్టుగా చూపిస్తుందండి. అండ్ చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే. తనకి మీరు చాలా గుర్తుకు రావడము, మానసికంగా తను ఏదో ఒంటరి వారు అయినట్టుగా తను ఫీల్ అవ్వడం జరుగుతుందన్నమాట.
ఈ పర్సన్కి కొంచెం ఈగో కూడా ఉంటుందండి. అండ్ తను మంచి పొజిషన్లో కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ చాలా చెస్ కూడా ఆడుతూ ఉంటారు, మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది. అండ్ ఒక ప్లే బై టైప్లో అయితే ఉంటారండి కొంతమందికి మీ పర్సన్. అండ్ కొంతమంది మాత్రం సొసైటీ గురించి ఎక్కువగా ఆలోచించి మిమ్మల్ని దూరం చేసుకొని ఉంటారనమాట. ఓకే, తనకు సొసైటీ ఇంపార్టెంట్ అండ్ వారి ఫ్యామిలీ అనేది ఇంపార్టెంట్ అనమాట. మీతో రిలేషన్లో ఉన్నన్ని రోజులు బాగానే ఉంటారు, కానీ ఈ ఎంపరర్ ఎనర్జీ వచ్చేసి కమిట్మెంట్ లాంటిది తన దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొద్దన్నమాట. తను కమిట్మెంట్ లాంటిది ఇవ్వరండి. చాలా ప్రేమను పంచుతారు, చాలా బాగా చూసుకుంటారు రిలేషన్లో ఉన్నన్ని రోజులు, కానీ కమిట్మెంట్ లాంటిది ఎక్స్పెక్ట్ చేయకపోవడమే మంచిదన్నమాట. ఈ పర్సన్ ఒకవేళ మీరు ఈ పర్సన్ దగ్గర కమిట్మెంట్, మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆ పర్సన్ ఆ టైంలో మీకు కాంటాక్ట్లోకి రాకపోవడము, మీకు కాంటాక్ట్లో కనిపించకుండా పోతారనమాట. ఓకే, మీరు కాల్ చేసినా ఇగ్నోర్ చేస్తారు, మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వరు. ఇంకా మీరు అసలు ఇంకా ఆ టైంలో మీ పరిస్థితి ఎలా ఉంటుందంటే మీరు ఊహించుకోలేరండి. ఓకే, అలాంటి పర్సన్ అనమాట. ఓకే, ఈ పర్సన్ రిలేషన్లో ఉండమంటే చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, ఎన్ని ఇయర్స్ వరకైనా తను హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట మీతో, కానీ కమిట్మెంట్ లాంటిది ఇవ్వరనమాట. ఓకే, అండ్ తన ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారండి. అండ్ సొసైటీ గురించి ఎక్కువ ఆలోచిస్తారనమాట. వారి ఇంట్లో వారు ఏమనుకుంటారో, వారి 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 ఇంటి పక్క వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో అనే విధంగా అనమాట. ఓకే, కానీ లోపల మాత్రం చాలా ప్రేమ అయితే ఉంటుందన్నమాట. అయినా సరే తను హోల్డ్ చేసుకుంటారు, ఎందుకంటే తను ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారనమాట. ఏం జరిగినా సరే అన్నీ హోల్డ్ చేసుకుంటారనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు, లేదా మీకంటే క్యాస్ట్లో కొంచెం మంచి క్యాస్ట్ ఈ పర్సన్ది అయి ఉండొచ్చు, అదర్ అదర్ క్యాస్ట్ అనమాట మీది మీ పర్సన్. ఓకే, అండ్ ఈ పర్సన్ మీకంటే ఏజ్లో కొంచెం పెద్దవారు కూడా అయి ఉంటారనమాట. అండ్ తన లైఫ్లో తను అన్ని సక్సెస్ పొందుతున్న పర్సన్ కూడా అయి ఉంటారండి. ఈ పర్సన్కి మీరు అట్రాక్ట్ చేయాలి అంటే మీరు ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ లాగా ఉండాలన్నమాట. చాలామంది ఇలాగే ఉన్నారు, కానీ ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వని పర్సన్ గురించి చెప్తున్నాను. మీరు ఎప్పుడైతే మీరు సెల్ఫ్ లవ్లో ఉంటారో అండ్ మీరు ఈ విధంగా ఈ లేడీ పర్సన్ని చూడండి, మీ జెండర్ ప్రకారం మీరు తీసుకోండి, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా చూడొచ్చు. ఇక్కడ ఒక పర్సన్ కూర్చున్నారు. ఓకే, వారు ఎంత బాగా రెడీ అయ్యారో చూడండి. ఓకే, తన ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, చాలా పాజిటివ్గా అండ్ తన ఫేస్లో ఒక తెలియని కళ, చాలా హ్యాపీనెస్ అనేది ఉంది కదా. సో మీరు కూడా ఆ విధంగా ఉండాలన్నమాట, సెల్ఫ్ లవ్లో ఉండాలి. మీరు చాలా బాగా డ్రెస్సింగ్ చేసుకోవడము అండ్ మీరు చాలా అందంగా తయారవ్వడము, మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మీ ఎనర్జీ అనేది హై అవుతూ ఉంటుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ మీరు మీ పర్సన్ wife and husband past లైఫ్లో ఉండి ఉంటారండి. ఓకే, అండ్ మీరు మాత్రం ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అనే విధంగానే మీరు ఆలోచిస్తున్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ మీ లైఫ్లో లేక మీరు చాలా సాడ్గా ఫీల్ అవ్వడము, ఏదో ఈ లోకంలో ఒంటరి వారు అయినట్టుగా మీరు బాధపడతా ఉన్నారండి. ఓకే, మీ గుండె బరువెక్కి మీరు ఆ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్ ఈగోని మీరు భరించలేకపోతున్నారనమాట. చాలా మటుకి ఈ పర్సన్ తన యాటిట్యూడ్తో మిమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారనమాట. ఓకే, మీరు ఇంకా ఆ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. ఓకే, మిమ్మల్ని అసలు ఇగ్నోర్ చేయడము అలాంటిది చేస్తున్నారు అంటే మీరు ఇంకా మూవ్ ఆన్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ వలన మీరు చాలా బాధపడతా ఉన్నారండి. మీకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. మీ గుండె మీరు మోయలేనంత భారాన్ని మీ గుండె అయితే మోస్తుందన్నమాట. మీ హార్ట్ చాలా బరువెక్కిపోయింది, ఇంకా మీ వల్ల కాదు, మీరు తట్టుకోలేరు అనే విధంగా మీ ఎనర్జీస్ ఉన్నాయన్నమాట. ఓకే, ఈ పర్సన్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేశారు. తన గురించి చాలా ఇయర్స్ వరకు, చాలా రోజులు, చాలా ఇయర్స్ వరకు అండ్ చాలా మంత్స్ వరకు తన గురించి మీరు ఎదురు చూసినట్టుగా చూపిస్తుంది అనమాట. అయినా సరే ఈ పర్సన్లో మార్పు అయితే రాలేదండి. ఈ పర్సన్ మిమ్మల్ని కోల్పోతున్నాను అనే బాధలో ఈ పర్సన్ ఉన్నా కూడా తన ఈగో వలన తను బయట పడలేకపోతున్నారనమాట. తన మనసులో కూడా ప్రేమ అయితే ఉందండి. ఓకే, కానీ తన యాటిట్యూడ్, తన ఈగోని తను పక్కకు పెట్టలేకపోతున్నారనమాట. దాని వలన ఇంకా మీరు భరించలేక ఇంకా తన గురించి ఇంకా ఎన్ని ఇయర్స్ ఎన్ని మంత్స్ ఎదురు చూసినా వేస్ట్ అనేది మీ ఎనర్జీస్ చూపిస్తుంది. మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అనే విధంగానే మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మీతో చాలా సోల్ కనెక్షన్ అనేది ఫీల్ అవుతున్నారండి. ఓకే, చాలా డీప్ కనెక్షన్ లాంటిది చూపిస్తుంది అనమాట. అండ్ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉందా, ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారా, లేదా మీతో చాలా బాగా మాట్లాడి తను అదర్ పర్సన్తో కూడా మాట్లాడుతూ ఉన్నారా, తను అంతా ఇగ్నోర్ చేసేసి తన చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఏదైనా సరే అన్నీ తను క్లియర్ చేసుకొని మీ లైఫ్లోకి రావాలి, మీతోనే తను జీవితం కంటిన్యూ చేయాలి అనే మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ మీతో లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ దగ్గరికి రావడము అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే తను మీ నెంబర్ని అన్బ్లాక్ చేయడము చూపిస్తుంది అనమాట. ఓకే, ఇన్ని రోజులు మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, చాలా బాధ పెట్టారు. సో ఇకనైనా వీటన్నిటిని తను పులి స్టాప్ పెట్టాలి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. తను అందరి గురించి ఆలోచిస్తూ ఉన్నారు, అందరికీ హ్యాపీనెస్ని ఇస్తున్నారు, కానీ మిమ్మల్ని మాత్రం అసలు లెక్క చేయడం లేదనమాట ఈ పర్సన్. సో ఇప్పుడు మీ గురించి ఏదో తను మంచి స్టెప్ అనేది ఏదో తీసుకోబోతున్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, The star. మీరు లైమ్ లైట్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు చాలామంది అతి త్వరలో తనతో కలిసి మంచి డిన్నర్ చేయడం కానీ, తనతో బయటకు వెళ్ళడం కానీ, తనతో మీరు మీ పర్సన్ మాత్రమే ఎక్కడైనా స్టే చేయడం కానీ, తనతో టైం స్పెండ్ చేయడము, చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకే, ఒక స్టార్లా ఉండబోతున్నారు, చాలా హ్యాపీగా ఉంటారనమాట. రీయూనియన్ అవుతుంది. జస్టిస్ గురించి మీరు ఎదురు చూస్తున్నారు అంటే మీకు జస్టిస్ అనేది మీకు రాబోతుందండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకే, ఇక్కడ డివోర్స్ కేసు ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని తను ఉన్నన్ని రోజులు మీతో రిలేషన్లో ఉండి మీకు ఎలాంటి న్యాయం చేయలేదు, మీకు జస్టిస్ కూడా చేయలేదు అనుకొని మీరు బాధపడతా ఉన్నారంటే ఈ పర్సన్ ఏదో మీకు జస్టిస్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, హ్యాపీ ఫ్యామిలీ. ఈ పర్సన్ ఏదో మీకు మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది తీసుకొని వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో, ఒకవేళ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారా, మీ కిడ్స్ ఈ పర్సన్కి గుర్తుకొస్తుందన్నమాట. వారి ఫేస్లో తెలియని అమాయకత్వం, ప్రేమ అవన్నీ ఈ పర్సన్కి గుర్తుకు రావడము, ఆ టైంలో మీరు తన మీద ఎంత కేరింగ్ అండ్ లవింగ్ ఉందో, మీకు ఆ టైంలో ఎంత బాగా తనని కేర్ చేశారో, ఎంత బాగా తనని ప్రేమించారో అవన్నీ తనకి గుర్తుకొచ్చి కూడా ఈ పర్సన్ ఫర్దర్ స్టెప్ ఏదో తీసుకోవాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. సింగిల్ కూడా ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారా, లేదా ఈ పర్సన్ ఆప్షన్ని చూసుకుని వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుందండి. ఎన్ని ఆప్షన్స్ తన ముందు వచ్చినా మీ అంత కేరింగ్ అనేది ఈ పర్సన్కి పంచే పర్సన్ అయితే తన జీవితంలో లేరండి. ఓకే, తను ఆ నిజాన్ని తను తెలుసుకొని మీ లైఫ్లోకి రావడం అయితే చూపిస్తుంది అనమాట. మీకు ఏదో మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది తను తీసుకుని వస్తారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మీకు ఏదో కాంటాక్ట్ అవ్వడం లాంటిది చూపిస్తుందండి. ఓకే, ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ తన కెరియర్ విషయంలో కూడా తను చాలా బిజీగా ఉండొచ్చు. అండ్ మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, తన మొబైల్ తీసుకోవడము, మీకు నంబర్ డయల్ చేయడము, మళ్ళీ మళ్ళీ వెనకడుగు వేయడం అనమాట. ఓకే, తనకి మీరు చాలా గుర్తుకు వస్తున్నారు. ఇక్కడ తన ముందు చాలా వర్క్ ఉంది. ఈ పర్సన్ తన వర్క్లో తను బిజీగా ఉండొచ్చు అనమాట. కానీ తన వర్క్లో తను బిజీగా ఉండలేకపోతున్నారు. సో మీకు కాంటాక్ట్ అవ్వాలి అండ్ మీకు మెసేజ్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీకు ఏదో చిన్న ఆఫర్ లాంటిది ఈ పర్సన్ తీసుకొని వస్తారండి. ఓకే, అండ్ మీకు మీ పర్సన్కి మధ్యలో ఏదో ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ లాంటిది చూపిస్తుందండి. ఓకే, చాలామంది ఉన్నారనమాట. ఓకే, వారి వలన కూడా మీరు చాలా విసిగిపోయి ఉంటారనమాట. వారి ప్రవర్తన, వారి బిహేవియర్ వలన మీరు చాలా విసిగిపోయి ఇంకా ఈ పర్సన్ వదిలేయాలని మీరు డిసైడ్ అయిపోతున్నారనమాట. ఓకే, కానీ ఇక్కడ ఈ పర్సన్ మాత్రం మీ గురించి తను యాక్షన్ తీసుకుంటున్నారనమాట. ఓకే, మీ లైఫ్లో రావాలి అనే విధంగా తను యాక్షన్ తీసుకుంటున్నారు. ఓకే, మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి, మీరు సరిగ్గా నిద్రపోవడం లేదు. కొంచెం ఈ పర్సన్ వలన చాలా డిస్టర్బ్ అవుతున్నారనమాట మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారు. ఓకే, అండ్ ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో చూస్తాం. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు? చాలా కార్డ్స్ వచ్చాయండి, ఇవి మనం తీసుకోము. మూన్ కార్డ్కి క్లారిఫికేషన్. మనకి పౌర్ణమి తర్వాత మీ ఎనర్జీ కానీ మీ పర్సన్ ఎనర్జీ కానీ ఏమీ బాగోలేదండి. ఓకే, ఇద్దరు చాలా సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ పర్సన్ని తలుచుకొని తను ఎంతైతే మోసం చేశారో, ఎంతైతే మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేస్తున్నారో, బీట్రిల్ బాగా మీ వెనకాల గోతులు తవ్వడం లాంటిది అనమాట. ఓకే, అలాంటిది కూడా ఈ పర్సన్ చేస్తున్నారు అంటే మీరు చాలా బాధపడతా ఉన్నారు. అండ్ ఆ రిలేషన్ నుంచి మీరు ఏదో మూవ్ ఆన్ అయిపోతున్నట్టుగానే చూపిస్తుందండి. ప్రజెంట్ టైంలో రీసెంట్గా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టి ఉండొచ్చు అనమాట. ఓకే, దాని గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడుతున్నట్టుగా చూపిస్తుంది. అండ్ జడ్జిమెంట్, మీరు ఏదో చాలా స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకోబోతున్నారండి. అది ఏదైనా సరే, దాంట్లో మంచి అయినా చెడైనా సరే ఈ డెసిషన్ అనేది తీసుకోవాలి అనే విధంగా మీరు ఏదో డెసిషన్ చాలా స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోబోతున్నారనమాట. ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూస్తాను. ఫస్ట్ మనం ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూస్తాం. ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్, ఈ పర్సన్ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి. అండ్ కొంచెం నెగటివ్గానే ఆలోచిస్తున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీరు నమ్మినా నమ్మకపోయినా కొంచెం ఏదో నెగటివ్గా, మేబీ మీరు మేనిఫెస్టింగ్ చేసేటప్పుడు కూడా ఏదైనా మీకు తెలియకుండానే ఏదైనా నెగటివ్ వర్డ్స్ అనేది యూజ్ చేస్తున్నారనమాట. ఓకే, కాబట్టి కొంచెం ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈ పర్సన్ వారి లైఫ్లో కూడా తనకి ఏదో చాలా స్ట్రాంగ్ వార్నింగ్ లాంటిది యూనివర్స్ ఇస్తున్నారు. ఏదో విషయంగా జాగ్రత్తగా ఉండు, మీ లైఫ్లో ఏదో ప్రళయం లాంటిది రాబోతుంది అనే విధంగా ఈ పర్సన్కి మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, తను ఏదో కోల్పోతున్నారనమాట. మేబీ మీరు ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు, ఇంకా ఇలాంటి పర్సన్తో మీరు పడలేరు అనే విధంగా ఇంకా తన యాటిట్యూడ్ని కానీ తనని ఇంకా తనకు ఒక దండం అని చెప్పేసి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. అదే ఈ పర్సన్ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది చూపిస్తుందండి. ఓకే, అంటే ఇక్కడ ఈ పర్సన్ తన యాటిట్యూడ్ని మీరు భరించలేకపోతున్నారు కదా, కాబట్టి ఇంత మంచి పర్సన్ని కోల్పోతున్నందుకు ఈ పర్సన్కి కూడా యూనివర్స్ ఏదో వార్నింగ్ లాంటిది ఇస్తున్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూస్తాం. ఓకేనా?
మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి వారు మీ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. తన డీపీ చెక్ చేయడం కానీ, తను స్టేటస్లో ఏం పెడుతున్నారు అవన్నీ చెక్ చేయడం కానీ, అండ్ తను మీ లైఫ్లోకి వస్తారా రారా అనే విధంగా తన గురించి కొంచెం ఎమోషనల్గా తన గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ వృషభ రాశి వారు మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. ఏదో విషయంగా చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారనమాట మీరు. అండ్ మిథున రాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి, చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఈ రోజు మీకు మనీ ఫ్లో చాలా బాగుండబోతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే. అండ్ కర్కాటక రాశి వారు మీ లైఫ్లో నుంచి ఎవరో పారిపోవాలనుకుంటున్నారండి. వీరు మీ పర్సన్ అయినా ఉంటారు, లేదా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరైనా ఉండొచ్చు, లేదా మీకు మోసం చేయడం చూపిస్తుంది అనమాట. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా. అండ్ సింహరాశి వారు మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ కన్యా రాశి వారు మీ లైఫ్లోకి మీ పాస్ట్ పర్సన్ వస్తున్నారండి. ఈ రాశి పర్సన్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, వారితో మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. ఓకే. అండ్ తులారాశి వారు ఏదో విషయంగా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారండి, బాధపడతా ఉన్నారు మీరు. అండ్ వృశ్చిక రాశి వారు మీకు ఎవరితో అయినా ఈరోజు చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చి ఉంటుందండి. ఎవరైనా మీతో మైండ్ గేమ్ ఆడే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే. అండ్ ధనురాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి, రీయూనియన్ అవుతుంది. అండ్ మకర రాశి వారు మీ వర్క్లో మీరు బిజీగా ఉంటారనమాట. అండ్ కుంభరాశి వారు మీ ముందు చాలా ఆప్షన్స్ అయితే వస్తాయండి ఈరోజు. సో దాంట్లో మీరు ఏది సెలెక్ట్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదనమాట, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అండ్ మీనరాశి వారు ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. మీ పాస్ట్ పర్సన్ కూడా మీకు ప్రపోజ్ చేయడం లాంటిది కూడా చేయొచ్చు అనమాట. ఓకే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రీడింగ్లో మీకు ఎంతో కొంత మెసేజెస్ మీకు రెజనేట్ అయింది అంటే క్లైమ్ చేసుకోండి ప్రతి ఒక్కరు. కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్.